మా ఊరి బాబా బంట్వారం మండలం, వికారాబాద్ డిస్ట్రిక్ట్. మరి ప్రజెంట్ వర్క్ ఎంఆర్ఎం వెంపల్లి.
మిగతా వాళ్ళందరూ కూడా నమస్కారం. నా పేరు మహేష్ కుమార్, బీకామ్ కంప్యూటర్. నేను కంప్యూటర్ ఆపరేటర్గా వికారాబాద్లో డాక్యుమెంట్ వర్కర్గా కూడా ఉంటున్నా. అండ్ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ అందరు నిన్న నుంచి వెయిట్ చేస్తున్నా, ఎవరెవరు కలుస్తారు ఈరోజు అని. చాలా హ్యాపీగా ఉంది. అండ్ మోసిన్ సార్ కూడా ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో మాకు అండగా అనుకుంటా. ప్లస్ నాకు మాత్రం కంప్యూటర్ ఆపరేటర్గా ఎప్పుడు 5-6 ఇయర్స్ నుంచి కూడా నాకు వెనక ఉండి ఎప్పుడే కానీ నేను ఉన్నా చూసుకో. నా ఫేవరెట్ గుట్టగా చెప్పాలంటే ఎప్పటికీ ఆ విషయం సార్కు చెప్పలేదు. మా ఫ్రెండ్స్ ఎప్పుడు చెప్తూ ఉంటాను, మోసిన్ సార్ ఎప్పుడన్నా ఫోన్ చేస్తే మాకు ఫ్రీడమ్ ఇస్తారు కానీ మేము తీసుకోలేకపోతాం మా ఫ్రీడమ్. ఒక సార్ అని ఒక భయం ఉంటుంది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను ఒక ఇంటర్నెట్ స్టార్ట్ చేసే ముందు సారే దగ్గర నుండి మొత్తం నాకు చూసుకున్నాడు. అది ఎప్పటికీ మర్చిపోలేను. సార్కు తెలియదు ఆ విషయం. మా ఫ్రెండ్స్ ఎప్పుడు ఉంటాను చెప్తూ ఉంటాను, మోసిన్ సార్ వచ్చిందంట వచ్చిందంటే. ఎప్పుడైనా వస్తుందంటే కూడా క్లాస్ ఆ రోజు ఫ్రెండ్స్ అందరితో కలిసి మేము సార్ దగ్గరికి వెళ్తాం. Thank you so much.
చూస్తాం అనేది సార్ క్లాసెస్ వింటే కానీ అర్థం కాదు. అలాంటి చుక్కలు అందరిలో చూసిన వాళ్ళమే. కానీ ఇప్పుడు జీవితం చుక్కలు.
ఒక్క నిమిషం.
కోయ్ కోయ్. నవ్వు 40 విధాల మంచిది. ఎందుకు బాధపడుతున్నావు?
ఇంటికి పోయినాక 40 దిగడాలు ఏడుస్తాం.
ఏమి కొడితే నువ్వే కొడతావు బాగుంది కానీ.
చలో ఒక్కొక్క.
Bye friends, thank you so much.
మెల్లె మెల్లె, అరే అరే ఇంట్లో కూడా మాత్రమే నారా. బాయ్. మెల్లె మెల్లె అమ్మ, నువ్వు
బాయ్. ఇప్పుడు కూడా ఎత్తుకోవాలా? బాయ్.
చందు మామ బాయ్.
అందరినీ టాగ్ చేసి
రెడీ చందు, రెడీ ఉండు.
చెప్పు చెప్పు ఈశ్వర ఈశ్వర చెప్పు.
నువ్వు గట్టిగా చెప్పు.
ఫైనల్ నేనేనా బాయ్?
ఏంద్రా బాయ్. దా మహేష్ మహేష్ దా. వద్దాను వద్దాను.
Okay, thank you. Final అక్క బాయ్. ఫైనల్ ఇంట్లోనే రీల్స్ చేయాలి. నువ్వు ఏం చేసిన ఇప్పుడు?